హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. నేను మీ terisha. చాలా రోజులైంది నేను వీడియోస్ అప్లోడ్ చేసి. ఈరోజు ఏంటంటే మేము ఒక కొత్త కారు తీసుకుందాం అని అయితే వచ్చాము. సో ఇదంతా కూడా ఒక అన్ఎక్స్పెక్టెడ్ థింకింగ్ అనమాట. ఇది తీసుకుంటామని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ మేమైతే షోరూమ్కి వచ్చాము. ఒకసారి మీరు కూడా ఆ కార్ ఏంటి డీటెయిల్స్ చూసేద్దరు రండి. ఇదండి మేము తీసుకున్న న్యూ కార్ అయితేను స్విఫ్ట్ డిజైర్ అనమాట. ఇది వచ్చేసి C N G C N G with petrol option రెండు కూడాను. పెట్రోల్ అనుకుంటా ఇది. చెక్ అంతా కూడా బాగుంది. కింద వీల్స్ మొత్తం. ఇది వచ్చేసి న్యూ మోడల్ అంటండి. నాకైతే కార్ల గురించి అంతగా తెలీదు. సో అంతకుముందు ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లుండేది. ఇదైతే నాకు హైట్ అనిపిస్తుంది, అదొకటి నేనైతే చెప్పగలుగుతాను. స్విఫ్ట్ డిజైర్ బాగుందా? ఇదండి. ముందు యాక్చువల్లీ ఎర్టిగా అనుకున్నాము, బట్ అది అమౌంట్ సరిపోక మేము మళ్ళీ దీనికి చేంజ్ అయ్యామన్నమాట. బ్లెస్ చేయండి అందరు కూడాను. సో ఫైనల్లీ కార్ అయితే ఇదండి.
మహేష్ గారండి కీస్ అయితే ప్రజెంటేషన్ చేస్తున్నారు మా వారికి. ఇంక అందరం కూడా ఇట్లా కీస్తారు కదా, అది ఫొటోస్ అయితే దిగామన్నమాట. అమ్మ వాళ్ళ చేతుల మీదుగా తీసుకోవడం నాకు హ్యాపీ అనమాట. సో అలా కూడా జరిగిపోయింది. ఇంకా కేక్ కటింగ్ అయితే ఉందండి. అందరం ఫొటోస్ దిగాము. ఇక్కడ చిన్న అంటే వాక్యం చదివారు పాస్టర్ గారు.
కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం.
వాక్యం చదివి ప్రేయర్ చేశారు. ఇంకా తర్వాత నాన్నగారు కూడా ఇద్దరు చేశారండి. అయిపోయింది. ఇంకా కేక్ సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి. ఇందులో మేమందరం ఉన్నాము. తర్వాత ఏంటంటే నాకు ఇద్దరు మిస్ అయ్యారు, తమ్ముడు చెల్లి. ఎస్పెషల్లీ తమ్ముడు అనమాట. వాడు తను దూరంలో ఉండిపోయాడు నాకు, అంటే వేరే చోట ఉన్నాడు, అందుకనే తను రాలేకపోయాడు అనమాట. అంటే ఈ టైంలో ఏంటంటే తను ఉంటే నాకు చాలా మంచిది, అంటే హ్యా ఇంకా హ్యాపీ అనిపించేది. కానీ తను లేకుండా మేము తీసుకోవాల్సి వచ్చింది. అందుకు కొంచెం బాధగా అయితే ఉంది నాకు. నేను అంత హ్యాపీగా ఉన్నా కానీ లోపల మట్టుకు తను ఉంటే బాగుండేది మా తమ్ముడు అనే ఆశ ఎప్పటి నుంచో ఉంది, కానీ అది జరగలేదు. ఇంకేంటంటే నాకు కష్ట సుఖాలు ఎక్కువగా తోడుంది. అందరూ ఒక ఎత్తు అయితే నాకు మా తమ్ముడు ఒక ఎత్తు అనమాట. సో ఇలా నేను తీసుకోవడం కూడా మేబీ ఒక పక్క నాకు ఇష్టం లేదు, బట్ అయినా టైం వచ్చేసింది, తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా చెల్లి కూడాను లేదు, రావడం కుదరలేదు వాళ్ళిద్దరికీ.
సో ఇట్లా అయితే కేక్ సెలబ్రేషన్ చేసుకున్నామండి. ఇంకా అందరూ కూడా ఏ టైంకి ఏది రావాలో అదే వస్తుంది అనేది నేను నేనైతే నమ్మాను అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ అది ఈ టైంకి అయిపోయింది. మా తోటికోడలు నేనును ఇంకా అమ్మ, అత్తయ్య, నాన్న, పిల్లలు అందరూ వచ్చేసారనమాట. మేము మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము తీసుకోవడానికి. సరదాగా ఉంటుంది పిల్లలతో అని చెప్పేసి మా మరిది గారు అనమాట. ఇంకా అందరం వెళ్ళాము.
సో ఈ విధంగా అయితే మా సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోయాయి. చిన్నిగా చిన్నారి మామయ్య మామయ్య కేక్ మామయ్య కేక్ ఇది మామయ్యకి పెట్టు.
ఇక్కడ ఏంటంటే మా వారు ఇక స్టార్ట్ చేస్తున్నారండి. ఇంకా సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాయి కదా. సో సెవెన్ ఫిఫ్టీన్కి అట్లా బయటకు వస్తే బాగుండిద్దని అనుకున్నారు. సో అట్లే అయిపోయింది. ఈ టైంలో బయటకు వస్తున్నాం అనమాట. ఈవినింగ్ టైంకి వెళ్ళామండి మేము. ఈవినింగ్ టైంలో అయితే తీసుకున్నాము. అంటే మంచిగా ఉంది ముహూర్తం అని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పేసి ఇంకా ప్రేయర్ కూడా చేసేసుకొని బయటకు వచ్చేసామన్నమాట. ఈవినింగ్ అట్లా సెవెన్ ట్వంటీ ఆ టైం అయిందనమాట ఆ టైంకి. సో ఇక్కడ అందరం కూడా బయటకు వచ్చేస్తున్నామండి. ఇక్కడ ఏంటంటే ఇంకా ఈయన కొంచెం దూరం తీసుకొచ్చారు. తర్వాత ఏంటంటే నాకు పెద్దవాళ్ళు అమ్మ వాళ్ళు ఎక్కాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా వాళ్ళు ఎక్కి దిగిన తర్వాత ఇంకా మేము కంటిన్యూషన్ అనమాట. ఎందుకంటే నాకు వాళ్ళు ఆ హ్యాపీనెస్ నాకుంది, మా అమ్మ వాళ్ళు ఎక్కారు అనేది. ఇంకా అత్తయ్య కూడా ఉన్నారనమాట. సో పెద్దవాళ్ళ దీవెనలు ఎప్పుడూ ఉండాలి అని చెప్పేసి ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకైతే ఇచ్చామండి. అది నా హ్యాపీనెస్ అనమాట. పేరెంట్స్ ముందు ఎక్కాలి, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉండాలి అనేది. సో తర్వాత నన్ను ఎదురు రమ్మన్నారు. ఇంకా నాతో పాటు మా తోటి కోడలు, మరిది, మేము ముగ్గురు ఉన్నాం కదా, మేము వచ్చేస్తామని వచ్చేసామన్నమాట. సో ఈ విధంగా అయితే సో ఇలా జరిగిందండి. మళ్ళీ ఇంటికి వచ్చి చిన్న ప్రేయర్ చేసుకుని టీతో అయితే ఎండ్ చేసాం. Bye bye.